ఈ రోజు ఎందుకు ఇక్కడికి వచ్చాను ఇస్ ప్రాబ్లీ ఇన్ యువర్ మైండ్స్ అందరూ ఆలోచిస్తున్నారు ఎప్పుడు అంత ఎక్కువ మీడియా ముందరికి రాకుండా ఉన్నాను ఈ రోజు ఎందుకు వచ్చాను ఇది అందరూ అడుగుతున్నారు దీనికి రెండు కారణాలు ఉన్నాయి వన్ రీజన్ ఇస్ దట్ ఆఫ్ యూ హ్యావ్ బీన్ అ సపోర్ట్ ఫర్ మీ ఇప్పుడు ది ఇన్వెస్టిగేషన్ హ్యాస్ కమ్ టు అ స్టాండ్ స్టిల్ ఐ నీడ్ హెల్ప్ to move this forward so i need your help to make the investigation go forward okay the second reason is i want the people of andhra pradesh i want the support of the people of andhra pradesh rajala Nunchi. నాకు ప్రజా తీర్పు కావాలి ఐ వాంట్ జస్టిస్ ఇన్ ద పీపుల్స్ కోర్ట్ సో ఐ వాంట్ టెల్ ఎవ్రీబడి వాట్ హ్యాస్ హ్యాపెండ్ ఇన్ ద లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఈ ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో కొంచెం చెప్తే దీంతో ప్రజలకు అర్థమైతే ప్రజా తీర్పు వస్తుంది అని ఒక ఆశ సో దీస్ ఆర్ ద రీజన్స్ వై యామ్ హియర్ టుడే సో ఏం జరిగింది ఐదు సంవత్సరాల నుంచి మార్చ్ ఫిఫ్టీన్త్కి ఇది ఐదేళ్ళు అవుతుంది జనరల్గా ఎటువంటి కేసు మర్డర్ కేసు అంటే జనరల్గా నాలుగైదు రోజుల్లో ఎవరు కనుక్కో ఎవరు చేశారు అనేది తెలిసిపోవాలి ఇది ఐదేళ్ళకి ఇంకా ఎందుకు తెలియట్లేదు బట్ ఇది ఐదేళ్ళ క్రితం జరిగినా కానీ ద రూట్స్ వర్ సెట్ ఇన్ టూ థౌజండ్ సెవెంటీన్ ట్వంటీ సెవెంటీన్లో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారు కంటెస్ట్ చేశారు ఆ ఎలక్షన్స్లో ఆయనను ఓడించాలని ట్రై చేశారు ఎందుకు ఎందుకు ఓడించాలని ట్రై చేశారు బికాస్ దే డి వాంట్ హిమ్ అరౌండ్ దేట్ దే వాంటెడ్ టు సప్రెస్ హిమ్ సో దట్ హీ విల్ నాట్ బీ అథాన్ ఇన్ ద ఫ్లెష్ ఫర్ సమ్ పీపుల్ సొంత వాళ్ళ సహకారం లేక లేకపోతే మోసం చేయడం వలన ఓడిపోయారు సో దాంతో ఆయన సప్రెస్ అవుతారు అనుకున్నారు కానీ అన్ఫార్చునేట్లీ ఫర్ దెమ్ హీ బికేమ్ డబ్లీ స్ట్రాంగర్ ఇంకా యాక్టివ్గా ఆవడం మొదలుపెట్టారు ఎంత యాక్టివ్గా మొదలుపెట్టారు అంటే వన్ ఆఫ్ దెమ్ టోల్డ్ మీ దట్ విడన్ నో వేర్ యూ వాస్ గెటింగ్ ఆల్ దిస్ ఎనర్జీ ఫ్రమ్ ఎప్పుడు ఎక్కడ రమ్మన్న రమ్మన్నా కానీ వస్తున్నాడు వాళ్ళు ఇంకా భయం ఎక్కువ అయింది ఎంత ట్రై చేసినా కానీ ఈ మనిషిని అణుచేయలేకపోతున్నామే అబ్బాయి సో దట్ ఈస్ వాట్ లెట్ టు దిస్ అన్ఫార్చునేట్లీ అప్పట్లో మాకు ఇదంతా అర్థం కాలేదు ఇదంతా అర్థం అవడానికి చాలా టైం పట్టింది మార్చ్ ఫిఫ్టీన్త్ ట్వంటీ నైన్టీన్ వెన్ వర్ టోల్డ్ దట్ నాన్నగారు వారు వివేకానందరెడ్డి గారు ఇస్ నో మోర్ అండ్ ఆ రోజు వి డ్రో డౌన్ టు పుల్వెందుల ఫస్ట్ ప్లేస్ వి వెంటూ వాజ్ ద మార్చురీ అవుట్ సైడ్ ద మార్చరీ వెన్ అవినాష్ కేమ్ అప్ టు మీ అండ్ టోల్ మీ దట్ పెన్న నా లెవెన్ థర్టీ వరకు నా కోసం కంటెస్ట్ చేస్తున్న క్యాంపెయిన్ చేస్తున్నాడు ఐ డౌంట్ రియలైజ్ ది మోటివ్ బిహైండ్ దట్ చాలాసార్లు క్రిమినల్ కేసెస్లో మనం వింటూ ఉంటాము ఆర్ టీవీలలో చూస్తుంటాం హంతకులు మన మధ్యనే ఉంటారు బట్ వీ డోంట్ రియలైజ్ ఇట్ దిస్ వాస్ వన్ ఆఫ్ దోస్ థింగ్స్ వీ డి నాట్ వెన్ రియలైజ్ దట్ బికాస్ ద పియర్స్ దట్ దే ఆర్ హెల్పింగ్ యూ వెన్ దే ఆర్ హెల్పింగ్ యూ యూ డోంట్ సస్పెక్ట్ సో దట్స్ ఎగ్జాక్ట్లీ వాట్ హ్యాపెండ్ సో వెన్ ఐ వాస్ టోల్డ్ లెవెన్ థర్టీ వరకు కూడా నాన్న వాస్ క్యాంపెయినింగ్ For Avinash and Jaganana, why would anybody even try to hurt somebody who is helping them? Would be the first thing that I would think of. Munnal Rojal Tarvata, example, sent, uh, State Election Commissioner Kal Sarmo explained the situation there at that point, and Central Election <coughs> Commissioner Kaludan Delhi Kocham. వాట్ హూస్ హెల్పింగ్ ఇస్ దర్ సంబడి ఫు ఐ డింట్ నో సంబడి ఫు ఐ డి నో ఎగ్జిస్టెడ్ కమ్స్ అప్ టు ద ప్లేస్ వేర్ ఐ ఎమ్ స్టేయింగ్ ధర్మారెడ్డి గారు కమ్స్ టు యూ టేక్స్ యూ టు ద ఎలక్షన్ ఆఫీస్ ఎలక్షన్ కమిషనర్స్ ఆఫీస్ అంతగా హెల్ప్ వస్తుంటే యూ థింకింగ్ దట్ ఓ People are here to help you, but you don't realize the ulterior motives that's behind that thing. And these are people that I didn't even know. They take you personally, in person. Jay Patkun literally takes you to the offices, get your complaint heard, and move on. Over a period of time, of course, High Court law. If uh, my mother had filed a petition for transfer to CBI, the my cousin Jagan had filed a case for transfer to CBI, and we're thinking that everything is going right. Elections are done. After the elections, in fact, I go and meet the Chief Minister and say our cases are pending in the High Court. బాబాయి చంపిన చిన్నాను చంపిన వాళ్ళని నేను పట్టుకోకుంటే ప్రజలు నా గురించి ఏమనుకుంటారు ఐ నీట్ సాల్వ్ దిస్ దిస్ విల్ బి డన్ ఎవర్ ఇస్ ద కల్పరిట్ విల్ బి ఫౌండ్ ఐ నీట్ టు డూ దిస్ Obviously, you would believe that. Things started evolving then. Suspicions were being raised about people close to you. August 8th, my father's birthday the chief minister was supposed to come to inaugurate a statue as well as open the kia factory, or one of their plants. surprisingly, he chooses not to come for very unclear reasons, for absolutely no reasons. he was actually in, uh, in town that day, in vijayawada that day. Cancels coming not just to this, to Vivekananda's statue inauguration, but also cancels the Kia program, which is essential for the state. You put states uh, priorities at bay just because of your personal animosities. That's not what a chief minister should do. That's not what we are here for. Chief Minister ki నీకు పర్సనల్గా ఏదైనా ప్రాబ్లం ఉంటే పర్సనల్గా ఉండొచ్చు అట్లా అని చెప్పి కమిట్ అయిన ప్రోగ్రామ్స్కి ఇంటర్నేషనల్ కంపెనీస్ పెట్టాల్సిన ప్రోగ్రామ్స్ కూడా అటెండ్ అవ్వకుండా పోవడం బికాస్ యూ ఇట్స్ అసోసియేటెడ్ విత్ సంథింగ్ ఎల్స్ దట్స్ నాట్ టు బి డన్